రీతిగా ఇక్కడ అందుకనే మన ముఖము ఎక్కడ చూసుకోవాలి? అద్దములో చూసుకోవాలి. దేవుని స్తోత్రం. ఉదయము లేస్తున్నప్పుడు నీ ముఖము ఎలాగైతే నీవు అద్దము కాడికి వెళ్ళిపోయి, నీ తల ఎలాగైతే దువ్వుకొని, నీవు చక్కగా బట్టలు ఎలా వేసుకొని, ఆ యొక్క అద్దములో నువ్వు నీ యొక్క ముఖమును ఎలాగైతే చూసుకుంటున్నావో ప్రతిరోజు కూడా, అలాగే దేవుని యొక్క లేఖనము వాక్యమును కూడా అటు రీతిగానే పరిశోధన చేయాలని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. హల్లెలూయా. అద్దము వలె ఈ యొక్క అద్దములో ఎలాగైతే అద్దములో మన మోటికలున్న మనం ఎలా ఉన్నా ఎలాగైతే చెబుతున్నదో, వాక్యం అనే అద్దము ద్వారా మనం తెలుసుకున్నప్పుడు మనం పాపము చేసినా, మనం ఏమి చేసినా అన్నీ కూడా లేఖనము తిరగేస్తున్నప్పుడు ఓ దేవుని యొక్క అద్దములోనే తెలిసిపోతుంటాయి. దేవుని స్తోత్రం. నేను ఇది చేయకూడదు, ఓ ఇది, ఓ దేవుని యొక్క లేఖనం ఉంది, ఓ ఇది చేయకూడదు, ఓ దేవుని యొక్క లేఖనంలో ఉంది, ఇది చేయకూడదని మన స్థితిగతులన్నీ కూడా చూపించదే దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. ఈ వాక్యం అనే అద్దము దగ్గరే మన స్థితిగతులు మారుస్తుంది, మన యొక్క జీవితము మారుస్తుంది. హల్లెలూయా. నీ జీవితము, మన జీవితము, మా యొక్క మచ్చైన, డాగైన, ఆ యొక్క జీవపు డంబమైన అన్నీ కూడా తీసివేయగలిగేది దేవుని యొక్క వాక్యము. దేవుని స్తోత్రం. హల్లెలూయా.